తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం ధరూర్ మండలం కోతులగిద్ద గ్రామం రాయచూరు వెళ్లే మార్గం వెంబడి వెంకటేష్ గౌడ్, ఆనంద్ గౌడ్ ఇంకా మరికొందరు కలిసి కల్తీ కళ్ళు అమ్మడం జరుగుతుంది. అలాగే ఐజా మార్గంలో, ఎర్రవల్లి మండల మార్గంలో, సాసానులు గ్రామంనకు వెళ్లే మార్గంలో, జిల్లాలో ఉన్న ప్రధానమైన రహదారుల మార్గంలలో ఎలాంటి ప్రభుత్వ అనుమతులు కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుండి కానీ అనుమతులు లేకుండా అక్రమంగా కల్తీ కళ్ళు అమ్మే స్థావరాలను ఏర్పాటు చేసుకొని ఈ కల్తీ కళ్ళు అమ్మడం జరుగుతుంది. ఈ కల్తీ కళ్ళు తాగిన మద్యం ప్రియులు తమ ప్రాణాలు కోల్పోతున్నారు. ఇదేమి పట్టించుకోకుండా చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తున్నారు. జిల్లాలో ఉన్న ఈ కల్తీ కళ్ళు అమ్ముకునే అక్రమ కల్తీ కళ్ళు వ్యాపారులు నెల నెల ఎక్సైజ్ అధికారులకు లంచాల రూపంలో ముడుపులు చెల్లిస్తే మనుషుల ప్రాణాలు ఏమైపోయినా పర్వాలేదు అని ప్రజలు మాట్లాడుతున్నారు. ఇది ఇలాగే కొనసాగితే కల్తీ కళ్ళు అమ్ముకునే స్థావరాలు పుట్టగొడుగులా పుట్టుకొస్తూ చివరికి మానవజాతి కనుమరుగయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జిల్లా పోలీస్ అధికారులు, కలెక్టర్ స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
వెంకటేష్ కొడుకావా? మరి ఎట్లా ఏది కళ్ళు అదేనా?
అది
అది బిందెలేదా?
ఇది
ఈత చెట్టు కల్లా ఇది?
ఈత చెట్టు.
మందు కలిపినది.
లేదు లేదు, ఈత చెట్టు కాదు.
ఎట్లా చేస్తాను బాటిల్?
వంద బాటిల్.
ఎవరి కల్లా అది?
కావాలా ప్యూరే
ఎవరిలా కొడతలేదు అది? ఎవరిలాగా లేదు అంటే అది
ప్యూరే ఎట్లా?
కలిపిన దాంట్లో కూడా ఉంది.
లేదు లేదు, ప్యూరే.
పైన ఎంత దూరం? ఇంకా ఎంత దూరం పైన?
దగ్గర కొద్దిగా కొద్దిగా దగ్గరనే. ఏ?
కొద్దిగా మాట్లాడదు. నీ నంబర్ ఇస్తావా?